హలో అందరికీ, welcome back to Nikitha's Cooking House. ఈరోజు రెసిపీ బీట్రూట్ మునగాకు కూర. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా రుచిగా కూడా ఉంటుంది. అలాగే ఈ రెసిపీ కూడా చాలా healthy అండి. ఇది పెద్దవాళ్ళకి, పిల్లలకి, అలాగే ఐ సైట్ ఉన్న వాళ్ళకి కూడా చాలా healthy అండి ఇది. ఈ రెసిపీ చేసుకోవడానికి ముందుగా ఒక కడాయి తీసుకుని దానికి సరిపడా నూనె తీసుకోవాలి కూరకి. అందులోనే తాలింపు దినుసులు యాడ్ చేసుకోండి. అన్ని కర్రీస్కి వేసుకున్నట్లే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, ఇట్లా మనకి ఏది కావాలంటే తాలింపు గింజలన్నీ యాడ్ చేసుకుని అవి వేగిన తర్వాత వెల్లుల్లి కూడా ఎవరి చాయిస్ వాళ్ళదండి, ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు. కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగే వరకు వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఆల్రెడీ నేను స్టోర్ చేసి పెట్టుకున్న మునగాకు ఉందండి. ఈ మునగాకు పచ్చి మునగాకైనా వేసుకోవచ్చు, ఇలా డ్రైగా చేసుకున్న మునగాకైనా యాడ్ చేసుకోవచ్చు. ఇది ఎలాగంటే ఒక్కసారి మునగాకుని బాగా క్లీన్ చేసుకుని నీడలో తుడిచి నీడలో ఆరబెట్టుకుంటే ఇలా డ్రైగా మునగాకు రెడీ అవుతుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా యూజ్ చేసుకోవచ్చు. కానీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే చాలా రోజులు ఉంటుంది. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇలా మనకి ఎంత కావాలో అంత మునగాకు తీసుకుని యాడ్ చేసుకోవాలి. ఈ మునగాకుని ఒక్కసారి కొంచెం ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి నూనెలో. ఇలా వేగిన తర్వాత చూడండి ఎంతవరకు వేగిందో. ఇప్పుడు ముందుగా తురిమి పెట్టుకున్న బీట్రూట్ని యాడ్ చేసుకోవాలి. ఈ క్వాంటిటీ వచ్చేసి మన చాయిస్ అండి, ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు, తక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. అందులోనే పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. తాలింపు అలాగే బీట్రూట్ అంతా కూడా మిక్స్ అయ్యేలాగా ఒక్కసారి బాగా కలుపుకుని అందులోనే ఇప్పుడు ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. బీట్రూట్లో కాస్త ఉప్పు ఉంటుందండి, అందుకని ఉప్పుదనం ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గించి యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. బీట్రూట్ని ఇలా మూత పెట్టి కుక్ చేయడం వల్ల అందులో వాటర్ అనేది ఉంటుంది కాబట్టి మునగాకు, బీట్రూట్ మనకి చక్కగా కుక్ అయిపోతాయి. ఇలా మూత తీసుకున్న తర్వాత ముందుగా తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి యాడ్ చేస్తున్నాను. మీరు ఎండు కొబ్బరి అయినా యాడ్ చేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి వేయడం వల్ల కూరకి ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి.
ఎక్కువ హైలో పెట్టకుండా మీడియం టు సిమ్ పెట్టుకుంటూ ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, అసలేం మాడకుండా ఎంత చక్కగా మనకి ఫ్రై రెడీ అవుతుంది. మనకి కూర ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది అనుకున్నప్పుడు కారం యాడ్ చేసుకోండి లాస్ట్కి. ఇలా మీ స్పైసీకి తగినట్లు కారం కూడా యాడ్ చేసుకుని చక్కగా కలుపుకోండి. ఇప్పుడు ఒక్కసారి చూపిస్తానండి. పొడి పొడిలాడుతూ ఎంత బాగుంటుందో చూడండి. ఇది వైట్ రైస్లో కలుపుకుని తింటుంటే వేడి వేడి అన్నంలో చాలా చాలా బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా మనకి బీట్రూట్ మునగాకు కొబ్బరి వేసిన కర్రీ రెడీ అయిపోయింది కదా. సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఫైనల్గా మనకి ఇష్టం ఉంటే జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ చపాతీ రోటీల్లో కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.